పాటల ద్వారా మిమ్మల్ని కొద్దిగా సంతోష పెట్టానా, ఇబ్బంది పెట్టానా? మళ్ళీ నాకు తెలియాలంటే మీరు లైక్ చేయాలి, నాతో ఫోన్లో మాట్లాడచ్చు. ఇంకా ఇవే కాకుండా మనకి అందమే ఆనందం, ఆరోగ్యం, మా జీవిత విధానం, ఇలాంటి టైటిల్స్తో కొన్ని విడిగా కూడా పెడదాం అనుకున్నాను. ఇవేమో పాఠానికి సంబంధించిన ఎడ్యుకేషనల్ ఛానల్, చదువుకు సంబంధించి. అది కాకుండా విడిగా ఆయన, అత్తమ్మ, నేను అనే ఒక శీర్షికన చిన్న చిన్న టాపిక్స్ తీసుకొని మిమ్మల్ని అలరించాలనుకుంటున్నాను. దాన్ని కూడా ఆదరిస్తారని భావిస్తున్నా. మరి మీ అందరూ మరి నన్ను గుర్తుంచుకొని లైక్స్ పెట్టినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా చాలా thanks. ప్రతి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడలేను కదా, అందుకని నేను వాట్సాప్లో పెడతాను, మీకు నా స్టేటస్లో పెడతాను. ధన్యవాదాలు.